ఇప్పుడు మహామృత్యుంజయ జపం ఉంది. సాధారణంగా మీరు ఎవరి దగ్గర ఏ రోగం వస్తే ఏమంటారు, ఏదైనా శివాలయంలో పోతే అయా అది మహామృత్యుంజయ జపం చేయండి మీకు ఆరోగ్యం కలుగుతుంది అని సాధారణంగా అందరూ అంటారు. కానీ మహామృత్యుంజయ జపం అంటే మృత్యుంజయము, మృత్యువుని జయం పొందు, మృత్యుని జయం పొందు. దాని యొక్క వెనకాల ఉన్న అర్థం ఏమిటి? దాని వెనకాల అర్థం ఏంటంటే ఒరిజినల్గా దాని అర్థం ఎవరికి తెలియదు. అటు సంజీవని మంత్రం ఉంది, మహామృత్యుంజయ మంత్రం ఉంది, ప్రాణచేతన మంత్రం ఉంది, ఇంకా ఎన్నో ఉన్నాయి. ఇలాగ పర మనము పరకాయ ప్రవేశం ఉంది, ఇలా ఉన్నాయి. కానీ దీని యొక్క అర్థం చెప్పేవాళ్ళు లేరు. ఇప్పుడు మనం సాధారణంగా మనం మహామృత్యుంజయ త్రియంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకం వందనాన్ మృత్యోర్ముక్షామృత, ఇది ఇది ఒరిజినల్ మంత్రం. కానీ దాని అర్థం దేనికి వాడాలి ఆ మంత్రాన్ని? త్రియంబకం అంటే మూడు, అంబకం అనగా మామిడి పళ్ళు, మూడు రకాల మామిడి, యజ యజ్ఞం చేయడం, మహి పృథ్వీ పైన చేస్తే సుగంధం వస్తుంది. ఆ సుగంధాన్ని గ్రహణిస్తే పుష్టివర్ధనం, శక్తిదాయకమైనది. ఊరువారుక, ఊరు అంటే హృదయం, మేము వందనాన్ని కార్డియాక్ అరెస్ట్, మృత్యుర్మా చచ్చిపోయినావు. అప్పుడు కనుక ఆ పొగనిస్తే మృత్యుర్ముక్షం అవుతుంది, అమృతత్వంగా మనం లేచి నిలబడతాం. ఇది మహామృత్యుంజయ జపం యొక్క అర్థం. ఎంతమంది మీకు ఇప్పుడు మీరు చాలా మందితో విన్నట్టు ఎంతమంది చెప్పి ఉంటారు మీకు, అవునా? కనుక మృత సంజీవని వెనకాల వీటన్ని వెనకాల ఈ రహస్యం ఎప్పటి వరకు అయితే గురువులు చెప్పరు అప్పుడు మనకు మనం దద్దమ్మలాగా ఉండిపోయినాం. వాడు మహామృత్యుంజయ జపం హోమం చేసినాడు, చచ్చి వాడు చచ్చిపోయినాడు అనుకో, ఏమయ్యా మహామృత్యుంజయ వాడు చచ్చిపోయాడు కదా అని అంటారు. కానీ దేనికి వాడాలో తెలియదు కదా. దేనికి వాడాలి మనం చెప్పగలిగితే అది శ్రేష్టంగా చెప్పబడుతుంది. మీ అందరికీ ఆశీర్వాదం.